న్యాయాధిపతుల గ్రంథం ఒక విషాదకరమైన ఘట్టంతో ముగియడం చాలా విచారకరం. ఈ కథ ప్రతి క్రైస్తవుడు వినవలసిన, గ్రహించవలసిన ఆత్మీయ సందేశం. ముందుగా మీ అందరికీ మా ధన్యవాదాలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సాహపరచగలరు. ఒక లేవీయుడు తన ఉపపత్ని తప్పు చేసి తన తండ్రి ఇంటికి వెళ్ళిపోయింది. ఆ లేవీయుడు తన భార్యను క్షమించి తిరిగి తన ఇంటికి తీసుకువెళ్లడానికి తన పనివాడితో కలిసి తన మామ ఇంటికి వెళతాడు. తన మామ కొన్ని దినములు ఏదో ఒక సాకు చెప్పి వెళ్లనివ్వడం లేదని ఆ లేవీయుడు తన ఉపపత్నిని తన పనివారిని తీసుకుని బయలుదేరి మార్గమధ్యంలో చీకటి పడగా అన్యుల ఊరిలో క్షేమం కాదనుకుని గిబియాలో రాత్రిబస చేయడానికి వెళతాడు. కాని ఎవ్వరూ ఉండడానికి అనుమతించరు. కాని ఒక ముసలి వ్యక్తి తనను ఆహ్వానించి యోగక్షేమాలు అడిగి ఇంటిలోకి ఆహ్వానించి భోజన కార్యక్రమాలు ముగించుకుని ఉండగా ఆ ఊరిలో కొందరు పోకిరీలు ఇంటిని చుట్టుముట్టి ఆ లేవీయుణ్ణి అప్పగించుమా, మా మనస్సుకు వచ్చినట్టు చేస్తాము అని ఆ ముసలి వ్యక్తిని బెదిరిస్తారు. కాని ఆ ముసలి వ్యక్తి వారిని అడ్డగించి, కావాలంటే నాకొక కుమార్తె ఉంది, ఆ లేవీయునికి ఉపపత్ని ఉంది, మీ ఇష్టం వచ్చినట్టు చెయ్యండి, ఆ లేవీయుణ్ణి వదిలివేయమనగా ఆ రాత్రి అంతా ఆ లేవీయుని ఉపపత్నిని వారు బహుగా పాడుచేసి హింసింపగా ఉదయం ఆ స్త్రీ ముసలి వ్యక్తి ఇంటి గడపమీద చేతులు చాపి మరణిస్తుంది. ఆ లేవీయుడు తన ఉపపత్నిని తీసుకుని తన పనివాళ్లతో ఇంటికి వెళ్లి కీళ్ల ప్రకారం పన్నెండు ముక్కలు చేసి జరిగిన దారుణానికి న్యాయం కోసం పన్నెండు ఇశ్రాయేలు గోత్రాలు పంపుతాడు. ఇశ్రాయేలు పదకొండు గోత్రాల పెద్దలు కూడుకుని ఆ ఊరి బెన్యామీనీయులను పిలిచి ఇంతటి దుష్కార్యము చేసిన అల్లరిమూకను అప్పగించమగా తమ గోత్రపు వారిని అప్పగించకపోగా యుద్ధానికి దిగుతారు. ఇశ్రాయేలీలు కూడా దేవుని యొద్ద విచారణ చేసి యుద్ధానికి వెళ్లారు. బెన్యామీనీయులు యుద్ధ నిపుణులు కాబట్టి మొదటి రెండు రోజులు ఇశ్రాయేలీయులు చాలామంది చనిపోగా ఇశ్రాయేలీయులు ఏడ్చి కన్నీరు కార్చి దేవునికి మొర్రపెట్టగా దేవుడు బెన్యామీనీయులను ఇశ్రాయేలీయులకు అప్పగించగా కేవలం ఆరు వందల మంది మాత్రమే మిగిలి పారిపోయారు. మొత్తం బెన్యామీను గోత్రంలో అందరూ, పిల్లలు పెద్దలు అందరూ కత్తివాతపడ్డారు. చివరకు ఇశ్రాయేలీయులు ఒక గోత్రం తమలో నుండి నాశనం కావడం ఇష్టం లేక వారిని క్షమించి వారికి భార్యలు దొరికే అవకాశం కల్పించి గోత్రం మొత్తం నాశనం కాకుండా ఆలోచన చేశారు. ఈ జరిగిన విపత్తులో బెన్యామీను గోత్రంలో భయంకరమైన పాపం. ఆ పాపం చేసిన వారిని అల్లరిమోకను అప్పగించకపోగా మద్దతు ఇవ్వడం ఎంత ప్రమాదకరమో మనకు అర్థమవుతుంది. ఇశ్రాయేలీయులు కూడా చాలామంది సైనికులను పోగొట్టుకోవలసి వచ్చింది. ఇది ఒక విషాదకరమైన సంఘటన. పాపం చేసిన వారికి మద్దతు ఇస్తే జరిగే పరిణామం ఎంత ఘోరంగా ఉంటుందో, తీర్పు ఎంత కఠినంగా ఉంటుందో మనం గమనించవచ్చు. ఈ రోజుల్లో క్రైస్తవులమైన మనం లేక విశ్వాసులమైన మనం వేరే విశ్వాసి తప్పు చేస్తుంటే ప్రతిఘటించాల్సింది పోయి మద్దతు ఇస్తే పరిణామం శిక్ష వారితో పాటు సమానంగా అనుభవించాల్సి వస్తుంది. జాగ్రత్త సోదరా, మన సంఘమే కదా, మన విశ్వాసే కదా, మన ఇంటివారే కదా, నా బిడ్డలే కదా అని తప్పు చేసేవారిని సమర్థిస్తే దాని ప్రతిఫలం సమానంగా అనుభవించాల్సి వస్తుంది. తప్పుని ఖండించి బుద్ధి చెప్పు, వినకపోతే దేవునికి అప్పగించు, ప్రార్థించు. అంతేగాని నాకెందుకు అని వదిలేసినా సమర్థించినా రెండూ ప్రమాదమే. ఆమెన్.